Hello, welcome to Nanamma vantakalu. నేను ఇవాళ ఏం చేస్తున్నానంటే మా కిచెన్లో పొనగంటి కూర రోటి పచ్చడి అండి. నువ్వులు వేసుకొని చింతపండు నువ్వులు వేసి చేస్తే చాలా బాగుంటుంది. హెల్త్ వైజ్ కూడా చాలా మంచిది పొనగంటి కూర. ఎప్పుడు పప్పులోనో పప్పు పెసరపప్పు మామూలుగా టమాటా వేసి ఇట్లా ఫ్రైలా కర్రీలా చేసుకుంటాం కదా. నేను ఈరోజు మీకు పొనగంటి కూర రోటి పచ్చడి చేసి చూపిస్తాను. దానికి ఏమేమి పడతాయి, ఎట్లా చేయాలనేది మనం ఇప్పుడు చూసుకుందాము. ఇదిగో చూసిండ్రా పొనగంటి కూర. ఇది ఒక నేను మూడు కట్టలు తీసుకున్నాను. చాలా ఫ్రెష్గా దొరికింది నాకు, మంచిగా ఉంది, బాగుంది, చీడ లేకుండా మంచిగా. ఈ ఆకులన్నీ తెంపేసుకొని నేను కడిగి ఉప్పు నీళ్ళలో కడిగి పెట్టేసుకున్నాను. ఇది దీంట్లోకి ఇదిగోండి పచ్చిమిర్చి, మనము తినేదాన్ని బట్టి వీటి కారాన్ని బట్టి వేసుకోవాలి, సరిపోయినన్ని అందాజాతోటి వేస్తున్నాను నేను. కొంచెం చింతపండు, ఇది మనం కడిగి నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. ఇంకా ఇది కొన్ని ఎల్లిపాయలు, ఆకుకూర కాబట్టి చట్నీ కాబట్టి రోటి పచ్చడి కొంచెం ఒక రెండు ఎక్కువ వేసుకున్నాను, ఒక ఎయిట్ దాకా వేసుకున్నాను నేను. దీంట్లోకి అండి నువ్వులు, ఓన్లీ నువ్వులు వేసి చేస్తున్నాను. ఇంకా కొంచెం కరివేపాకు కూడా వేస్తాను ఈ కూరతో పాటు, కొద్దిగా వేసి వేయించుకుందాము. ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసుకొని నువ్వులు వేయించుకోవాలి, పచ్చిమిర్చి తర్వాత ఇవి ఇవన్నీ వేయించుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుందాం. ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టాను కదా, నువ్వులు వేయించుకుందాము. ఇగో కొద్దిగా మంట తగ్గించి వేయించుకుందాం. ఇదిగోండి నువ్వులు మంచిగా వేగిపోయినాయి. నేను ఈ ప్లేట్లోకి వేసేసుకుంటాను. ఇప్పుడు మనం కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఒక రెండు టీ స్పూన్లు పచ్చిమిర్చి వేసుకుందాం. చూసారా, ఈ మిరపకాయలు వేగిపోయినాయి. వీటి నేను ఈ బౌల్లో తీసేసుకుంటున్నా. ఇంకా కొంచెం ఆయిల్ వేసుకుందాము.
ఇప్పుడు మనము ఈ పొనగంటి కూర ఇవి పెట్టేసుకుందాము. కొంచెం కరివేపాకు కూడా తీసే వేసుకుంటున్నా. ఇది కూడా చాలా మంచిది, కళ్ళకు, హెయిర్కు, జుట్టుకు చాలా మంచిది అంటారు. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుంటే మగ్గిపోతుంది మంచిగా. ఇందులో కొంచెం సాల్ట్ వేస్తానండి కొద్దిగా. చూసిండ్రా మగ్గిపోతుంది మంచిగా. కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ ఇందులో సాల్ట్ వేస్తున్నాను. మళ్ళీ ఒక రెండు నిమిషాలు మూత పెట్టేస్తాను. మూత పెడితే కొంచెం మగ్గిపోతుంది. ఇదిగోండి చూసిండ్రా మంచిగా మగ్గిపోయింది మనకు. మనం అంత ఆకు వేసేసుకుంటే ఇంత కొంచెం అయింది చూడండి. ఇప్పుడు మనము ఇది స్టవ్ ఆపేసుకుందాము. స్టవ్ ఆపేసుకుంటే మనకు చల్లగా అయిపోతుంది. ఫస్ట్ నువ్వులు, మిర్చి అవన్నీ గ్రైండ్ చేసేసుకోవచ్చు. లాస్ట్కి ఆకుకూర వేసుకొని చేసుకుందాం. మనం ఫస్ట్ ఈ నువ్వులు వేసేసుకుందామండి. నువ్వులు వేసి ఫస్ట్ నువ్వులు గ్రైండ్ చేసుకుందాం. ఇదిగోండి చూసిండ్రా నువ్వులు గ్రైండ్ అయిపోయినాయి మనకు మంచిగా. ఇప్పుడు ఈ మిర్చి ఇవన్నీ వేసేసుకుందాము.
సాల్ట్ మనం అందులో ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకుందాము, ఒక స్పూన్ వేస్తున్నా. ఇదిగోండి వెల్లుల్లి, ఆ చింతపండు నేను నీళ్ళల్లో నానబెట్టుకున్నాను కదా, ఇది ఇట్లానే వేసి చేస్తున్నాను. ఇందులో కొంచెం పసుపు వేద్దాం, కొంచెం పసుపు ఒక పావు టీ స్పూను, జీలకర్ర మెంతులు పొడి పొడి వేసుకుందాం. ఇదిగోండి, ఇది నేను రెడీగా ఉంచుకుంటాను కాబట్టి అందులో వేయలేదు. ఇది ఒక పావు టీ స్పూన్ వేసాను, ఇంకా కొంచెం వేసుకుందాం. హాఫ్ పావు టీ స్పూన్ కంటే కొంచెం ఎక్కువ వేసాను. మనం ఇప్పుడు ఇది ఇవన్నీ గ్రైండ్ చేసుకుందాం. ఇదిగోండి, ఇది మంచిగా గ్రైండ్ అయిపోయింది. ఇప్పుడు ఆ పొనగంటి కూర వేసేసుకుందాం. ఇందులో కొంచెం వేడిగానే ఉంది, ఇవన్నీ చల్లగా ఉన్నాయి కదా, పర్వాలేదు. ఇప్పుడు ఇదంతా మళ్ళీ గ్రైండ్ చేసుకుందాం. ఇదిగోండి, మన పచ్చడి గ్రైండ్ అయిపోయింది. ఇది బౌల్లోకి తీసుకొని మనం తాలింపు వేసుకుందాం. ఇదిగోండి, తాలింపు అయిపోయింది. మనం ఈ చట్నీలో తాలింపు వేసేసుకుందాం. చూసిండ్రు, మన చట్నీ తాలింపు వేసేసుకున్నాము. పొనగంటి కూర పచ్చడి, రోటి పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను నేను. చూసిండ్రా మన పచ్చడి, మన బౌల్ పెద్దగా అయిపోయింది. పచ్చడి కూడా కొంచెం మామూలుగానే చేశాను కొంచెమే. నేను ఇప్పుడు ఇదంతా టేస్ట్ చూసి చెప్తాను ఎట్లా ఎట్లా ఉంది అనేది.
కొంచెం అన్నీ సరిగ్గా సరిపోయినాయండి. మనకు రైస్లోకి సూపర్ అంటే సూపర్, దోశలోకి కూడా బాగుంటుందండి పచ్చడి. ఇప్పుడు నేను టేస్ట్ చూసి చెప్తున్నాను కదా మీకు, చాలా బాగుంటుంది. ఆరోగ్యకరమైన పచ్చడి అనుకోండి ఇది. మనకు పొనగంటి కూర హెల్త్కి చాలా మంచిది. మనకు సత్యనారాయణ రాజు గారు మంతెన చెప్తున్నారు కదా, డైలీ తినండి, ఒక వన్ మంత్ విడవకుండా తింటే మీకు కళ్ళు లివరు చాలా బాగా పనిచేస్తాయి అంటున్నారు. చాలామంది ఫాలో అయ్యే వాళ్ళు అవుతున్నారు. మీరు ఎవరన్నా కావాలనుకుంటే ఫాలో అవ్వచ్చు. డైలీ తిన్నా ఇది మనకు ఆరోగ్యానికి మంచిది, చెడు ఏం చేయదు. ఈ పొనగంటి కూర చాలా మంచిదండి హెల్త్కి. మనకు ఫ్యాటీ లివర్ ఉన్నా కూడా మంచిదా మంచిగా అవుతుందంట. మీరు కూడా చేసుకోండి. ఇందులో కరివేపాకు కూడా వేసాను కదా, కరివేపాకు కళ్ళకు జుట్టుకు చాలా బాగా పనిచేస్తుంది, మంచిగా ఉంటుంది. బీపీ ఉన్న వాళ్ళకు కూడా మంచిది అంటారు. కరివేపాకు కూడా వేసుకొని చపాతీలు కూడా చేసుకుంటారు చాలామంది. చాలా మంచిది, హెల్దీ రోటీ పచ్చడి అనొచ్చు మనము పొనగంటి కూర పచ్చడి. మీరు కూడా చేయండి, టేస్ట్ చేయండి, తినండి, ఆరోగ్యంగా ఉండండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.